హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో capsicum శెనగపిండి వేపుడిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా వేగుతూ ఉండగా రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయని రెండు తీసుకున్నానండి. వీటిని ఇలా చాపర్లో వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా ఉల్లి తరుగు అంతా బాగా మగ్గిన తర్వాత మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకోవాలి. మన ఛానల్లో ట్రై కలర్ క్యాప్సికంతో చేసిన కర్రీ కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ క్యాప్సికమ్ అంతా కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతుందండి. మన ఛానల్లో క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి పావు కప్పు శనగపిండి, పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం, సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను వరకు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకొని కలుపుకోవాలి. జీలకర్రని డ్రై ప్యాన్లో ఫ్రై చేసి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకుని ఫ్రైస్లో జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా వేగిన ఫ్రైలో కచ్చా పచ్చాగా దంచిన ఒక స్పూను వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిని ఇలాగా ఫ్రై అంతా మగ్గిపోయిన తర్వాత వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఫ్రై అన్నంలోకి, రసం, సాంబారు, పులుసులు చేసినప్పుడు నలుచుకుని తిన్నా, వైట్ రైస్లోకి కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. చివరిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసిన క్యాప్సికమ్ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.